హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే మనం ప్రతిరోజు పూజకు వాడుకునే పూజా సామాగ్రిని ఎక్కువ రుద్దే పని లేకుండా చాలా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా క్లీన్ చేసుకున్నారంటే పూజా సామాగ్రి అయితే చాలా నీట్గా వచ్చేస్తాయండి. కొన్ని కొన్నిసార్లు పూజా సామాగ్రిని వాడకుండా అలాగే పెట్టేశామంటే అవి నల్లగా అయిపోతూ ఉంటాయి కదా, అలా నల్లగా అయిపోయినవి కూడా తెల్లగా చాలా బాగా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా క్లీన్ చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియోలు ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అయ్యి నాకు కూడా హెల్ప్ అవుతుందండి. ఇంకా లేట్ చేయకుండా పూజా సామాగ్రిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఇలా వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని అందులో ముక్కాలు గిన్నె వరకు నీళ్ళైతే తీసుకోవాలి. ఇప్పుడు ఆ నీళ్ళల్లో రూపాయి ప్యాకెట్ షాంపూ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ షాంపూనైతే వేసుకోవాలండి. షాంపూ మొత్తాన్ని నీళ్ళల్లో వేసుకొని షాంపూ నీళ్ళల్లో కలిసిపోయేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు అదే నీళ్ళల్లోనే బయట నిమ్ముప్పు అని దొరుకుతుందండి, ఆ నిమ్ముప్పునైతే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, సిట్రిక్ యాసిడ్ అని ఉంది కదా, అదేనమాట నిమ్ముప్పు. దాన్ని అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మొత్తం ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో పూజా సామాగ్రిని అయితే పెట్టేసేయాలండి. ఇలా పెట్టేసిన తర్వాత దానిపైన ఉండే నల్లదనం అనేది నిదానంగా పోతూ ఉంటుందన్నమాట. మీకైతే చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను మొత్తం పూజా సామాన్ అంతా కూడా నీళ్ళల్లో పెట్టేశానండి. ఇలా పెట్టుకునేటప్పుడు దీపారాజనలు కొద్దిగా జిడ్డు జిడ్డుగా ఉంటాయి కదా, దీపారాజనని టిష్యూ పేపర్తో కానీ లేదంటే పొడిగుడ్డతో కానీ నీట్గా తుడిచేసి ఆ తర్వాత నీళ్ళల్లో పెట్టుకోండి. ఇక్కడ చూడండి, నల్లగా ఉండేదంతా ప్లేట్గా ఆల్మోస్ట్ పోయిందనమాట. ఇలాగే మిగిలినవన్నీ చేత్తో లైట్గా రుద్దుకుంటూ ఆ నీళ్ళతో వాష్ చేసుకుంటూ ఉన్నామంటే నీట్గా వచ్చేస్తాయండి. నీట్గా అంటే మొత్తం నీట్గా ఏం రావన్నమాట. కాకపోతే నల్లగా ఉండే మరకలు మాత్రం చాలా బాగా వచ్చేస్తాయండి. మిగిలిన సామాన్లన్నింటిని కూడా ఇలాగే నీళ్ళతో కడిగేసుకోవాలండి. మొత్తం కడిగేసుకున్న తర్వాత నీళ్ళైతే ఎంత మురికిగా ఉన్నాయో చూడండి. మొత్తం నీట్గా పోకపోయినా కూడా ఒక 50% అయితే నీట్గా పోతుందండి. ఇలా మొత్తం కడిగేసుకున్న తర్వాత ఆ నీళ్ళని పక్కన పెట్టేసి ఇప్పుడు సోపు స్క్రబ్బర్ పెట్టి మళ్ళీ ఒకసారి క్లీన్ చేయాలన్నమాట. ఇలా మళ్ళీ సోపు స్క్రబ్బర్ పెట్టి నీట్గా క్లీన్ చేసామంటే ఇంకా ఎక్కడైనా మరకలు ఉంటే నీట్గా వచ్చేస్తాయండి. ఇక్కడ మొత్తం క్లీన్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి.
ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్ అయితే ముందు చాలా మురికి పట్టిందండి, లోపల చాలా నీట్గా వచ్చిందనమాట. అలాగే ఈ చిన్న చిన్న ప్లేట్లు అయితే మీరు వీడియో స్టార్టింగ్లో చూసినట్లయితే చాలా నల్లగా ఉన్నాయన్నమాట. చూసారు కదా రాగి కలర్లో ఎంత బాగా వచ్చాయో. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న పూజా సామాగ్రిని అంతటినీ కూడా ఎమ్మటే పొడిగుడ్డతో నీట్గా తుడుచుకోవాలండి. తుడుచుకోకుండా అలాగే వదిలేసామంటే నీళ్ళ మరకలు పూజా సామాన్ పైన అలాగే ఉండిపోయి మచ్చలు పడిపోతాయండి. సో ఎమ్మటే ఇలా క్లాత్తో నీట్గా తుడిచేసుకోండి. చూసారు కదండి దీపారాజనలు ఎంత బాగా వచ్చాయో. నేను సోపు స్క్రబ్బర్ వేసి రుద్దేటప్పుడు కూడా మరీ ప్రెషర్ ఎక్కువ పెట్టి రుద్దలేదండి, చాలా నీట్గా వచ్చాయన్నమాట. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకొని పూజ చేసుకున్నామంటే దేవుని రూమ్ కూడా కలకలలాడిపోతుందండి. నిమ్ముప్పు అయితే మనకు బయట స్టోర్లలో ఎక్కడైనా దొరుకుతుందండి. అది వేసుకోవటం వల్ల చాలా నీట్గా క్లీన్ అయిపోతూ ఉన్నాయన్నమాట. అలాగే మనం స్టవ్ క్లీన్ చేసుకునేటప్పుడు కూడా ఆ నిమ్ముప్పుని కొద్దిగా నీళ్ళలో వేసి క్లీన్ చేసుకున్నామంటే స్టవ్ కూడా చాలా నీట్గా వచ్చేస్తుందండి. ట్రై చేయండి. చూసారు కదా దీపారాజనలు అన్నీ కూడా ఎంత బాగా వచ్చాయో. నెక్స్ట్ టైం పూజా సామాన్ కడుక్కునేటప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.